హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నాలుగు రకాలైన పరాటాలు, ది ఒకదాన్ని మించి ఒకదాని ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. రెసిపీలోనికి వెళ్ళిపోదాం. దీని ఫస్ట్ paratha వచ్చేసి ఆలు paratha అన్నమాట.
పిండి
దీనికోసం
తీసుకొని దానిలో హాఫ్ స్పూను ఉప్పు వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ డౌన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. పరాటాకి ఎప్పుడు కూడాను మెత్తగా బాగా లూజ్గా, కొంచెం చపాతీ కన్నా కొంచెం లూజ్గా పిసుక్కుంటేనే పరాటాలు మెత్తగా వస్తాయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా చేసుకోవాలన్నమాట. ఎంత బాగా పిసితే అంత బాగుంటాయి. చూడండి, ఇప్పుడు మనం ఇలా డవ్ ఎలా ఉంటుందంటే ఇలా వేళ్ళు పెడితే అందులోకి వెళ్ళేటట్టు ఉంటేనే అది పర్ఫెక్ట్ అన్నమాట. మూత పెట్టుకొని పక్కన పావు గంట కానీ అరగంట కానీ ఉంచుకోండి. ఇప్పుడు బంగాళదుంపల్ని ఉడకబెట్టి ఉంచుకోవాలండి. ఉడకబెట్టి దాన్ని మ్యాష్ చేసుకోవాలి బాగాను. పరాటాల్లోకి స్టఫింగ్ మాట. దీనిలోకి మనం వాము వేసుకోవాలి. తర్వాత half spoon chilli powder, half spoon ఉప్పు, హాఫ్ స్పూను ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూను జీలకర్ర పౌడరు వేసుకొని అన్నీ కూడాను బాగా కలుపుకోవాలండి స్టఫింగ్ కోసం. తర్వాత మనం పరాటాని ప్రిపేర్ చేసుకోవడానికి ఇలాగా చపాతీ కన్నా కొంచెం పెద్ద ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా షేప్ చేసుకొని దానిలోకి వన్ స్పూన్తోని స్టఫింగ్ పెట్టుకోవాలండి. స్టఫింగ్ ఎప్పుడు ఎక్కువ పెట్టేస్తే paratha నుంచి బయటకు వచ్చేస్తుంది కనుక మనకి మనం తీసుకున్న డవ్ పరంగా కొంచెం వన్ స్పూన్ తీసుకున్నానండి నేనైతే ఇక్కడ. అలా ఫోల్డ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం పరాటాని నెమ్మదిగా రోల్ చేసుకోవాలన్నమాట. ఈక్వల్గా రోల్ చేసుకోవాలి, బయటకు రా రాదు. ఇలా అయితే చేసుకోండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు మాత్రం నేను ఇచ్చే టిప్ ఏంటంటే ఒక బంగాళదుంప తీసుకోండి, కొంచెం గోధుమ పిండి ఒక కప్పు అలా తీసుకొని ట్రై చేయండి. మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ టైం రాకపోయినా నెక్స్ట్ టైం అయినా వస్తుంది కంపల్సరీను, లావుగా రాకుండా వస్తుంది. చూడండి, ఇలా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత ఇలా పెనాన్ని హీట్ చేసుకోవాలండి. పెనాన్ని హీట్ చేసుకొని దానిపైన ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పి అప్పుడు నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకోవాలి. నెయ్యి అయితే చాలా బాగుంటుంది పరాటాలకి. అలాగే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే అందరికీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి వీడియో అనేది రికమెండ్ అవుతుందండి. ప్లీజ్ ప్లీజ్ చూడండి, ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీరుంటే హై ఫ్లేమ్లో చపాతీని సారీ పరాటాని కాల్చుకోవాలండి. చాలా బాగుంటుందండి ఆలు పరాటా. ఆలు అంటే ఎవరికి ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. పిల్లలైతే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. లంచ్ బాక్స్లోకి పెట్టేసుకోవచ్చు. నేను
నెక్స్ట్ది మెంతికూర paratha అన్నమాట. చాలా బాగుంటుంది. దీనికోసం మనం
తీసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ గోధుమ పిండి వేసుకొని తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు. నేను స్క్రీన్ మీద అన్నీ ఇస్తానండి ఏమేమి మెజరింగ్ కావాలో. అలాగే మరింత టేస్ట్ కోసం ఈ మెంతికూర పరాటాల్లో సోప్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే వాము కొంచెం వేసుకోవాలి. వాము కంపల్సరీ అండి. ఒక కప్పు మెంతికూరని వాష్ చేసుకొని శుభ్రంగా చాప్ చేసుకొని వేసుకోవాలండి. వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ అన్నీ బాగా కలిపేటట్టు బాగా పిసుకోవాలండి. ఇలా బాగా మ్యాష్ చేసుకుంటాం కదా, చేసుకున్న తర్వాత మనం నార్మల్గా రోటీ చేసుకున్నాం కదండి, దానికన్నా ఇంకొంచెం సాఫ్ట్గా రావాలి, కొంచెం వాటరీ కన్సిస్టెన్సీలా ఉండాలన్నమాట. అప్పుడు మనకి పరాటాలు చాలా మెత్తగా వస్తాయన్నమాట. తినడానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా బాగా పిసుక్కుంటేనే బాగుంటుంది. ఇలా అంతా పిసుకున్న తర్వాత అంతా కలిసిపోయిన తర్వాత మనకి ఒక స్పూను ఆయిల్ వేసేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని ఒక అరగంట వరకు మూత పెట్టి ఉంచుకోవాలండి ఎప్పుడు పరాటాలు చేసినా. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు మనం డౌన్ని పరాటాలు చపాతీల కన్నా కొంచెం పెద్దగా తీసుకోవాలి, ఎందుకంటే పరాటాలు కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి. నెమ్మదిగా ఒత్తుకోవాలండి, ఎందుకంటే ఆకుకూరలు ఉన్నది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఒత్తకూడదు, ఇలాగా రోల్ చేసుకోకూడదు అన్నమాట. చూడండి, ఇలా మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. తర్వాత పెనాన్ని హీట్ చేసుకొని మనం ఈ ఒకవైపు కాల్చుకోవాలండి టూ మినిట్స్. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పి అప్పుడు మనం నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలండి. ఫస్ట్ వెంటనే అప్లై చేయకూడదు అన్నమాట. చూడండి, ఇంకోసారి తిప్పేసి ఇప్పుడు మనం ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని అప్లై చేసుకున్నాను. నూనె కన్నా నెయ్యితో అయితే పరాటాలు చాలా బాగుంటాయండి. నేను ఎక్కువగా అయితే నెయ్యి యూజ్ చేస్తాను. అందరి ఇంట్లో నెయ్యి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి నెయ్యితో టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది నా సజెషన్ అన్నమాట. నెయ్యి వాడలేని వాళ్ళు ఆయిల్తో వా యూజ్ చేసుకోవచ్చండి. ఇంకోవైపు కూడా తిప్పేసుకొని ఒక టీ స్పూన్ వరకు మరొకసారి నెయ్యిని అప్లై చేసుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్ వరకు కాల్చుకోవాలి. ఇలా ఈ కలర్లో వీడియోలో చూపిస్తున్నట్టు కాల్చుకోవాలండి. అప్పుడే మనకి కొంచెం పచ్చి ఆకుకూర పచ్చి స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట.
ఇప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకొని ఇలా కలర్ వచ్చేటట్టు చేసుకుంటే చక్కగా లా తినేయచ్చు.
నెక్స్ట్ ఎంతో ఆరోగ్యంగా ఉండే పాలకూర paratha అన్నమాట. దీనిలోకి
పాలకూరని వాష్ చేసుకొని చాప్ చేసుకోవాలండి. దానిలోని మిక్సీ పట్టుకోవాలన్నమాట. తర్వాత ఒకటిన్నర కప్పు గోధుమ పిండి తీసుకొని ఈ వాటర్ యాడ్ చేయకుండా డైరెక్ట్గా దీన్ని యాడ్ చేసుకుంటే మనం డవ్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇన్ కేస్ వాటర్ సరిపోయింది అనుకోండి డవ్లోకి, అదే ఈ మిక్స్ ఇంకొంచెం వాటర్ కావాలనుకోండి, ఈ మిక్సీ గిన్నెలోనికి కొంచెం నీళ్ళు వేసుకొని తిప్పేసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది వీడియోలో చూపిస్తున్నట్టుగా. అలాగే దీనిలోకి మనం స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను ఏమేమి యాడ్ చేయాలో. ఒక స్పూన్ పసుపు, సారీ ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడరు, అజ్వైన్ కొంచెం, ధనియా పౌడరు కొంచెం, జీలకర్ర పౌడరు వన్ హాఫ్ స్పూను వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. పరాటాకి ఎప్పుడు కూడాను మనం బాగా మెత్తగా పిసికి కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉండాలండి. చపాతీకి అయితే కొంచెం టైట్, పూరీకి అయితే ఇంకా టైట్ ఇవ్వాలన్నమాట. ఈ పరా ఇప్పుడు దీంతో మీ బ్యాటర్తో మనం మనకి పూరి కావాలంటే టైట్ చేసుకోవచ్చు, అదే చపాతీ కొంచెం అన్నమాట. పరాటాకి అయితే ఇంకొంచెం లూజ్ అన్నమాట. ఏదైనా మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలా ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ కలుపుకొని మూత పెట్టి అరగంట పెట్టుకోవాలి. టైం లేకపోతే మీరు పదిహేను నిమిషాలైనా పెట్టుకోవచ్చు. రోల్ చేసుకోవాలండి. దీనికి నార్మల్ చపాతీలు రోల్ చేసుకున్నట్టే చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో నేను టూ డేస్ నుంచి paratha రెసిపీస్ని పోస్ట్ చేస్తున్నానండి. కాలీఫ్లవర్ పరాటాను, మెంతికూర పరాటాను చేస్తున్నాను చేశాను అనమాట. ఒకసారి ఎవరైనా చూడలేని వాళ్ళు అయితే నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, వాటి మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా చూసేయండి ఫ్రెండ్స్. లేదంటే ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. తర్వాత పెనాన్ని హీట్ చేసుకొని ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు తిప్పి అప్పుడు మనం రెండు వైపులా కూడా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకోవాలండి. నెయ్యి అయితే చాలా బాగుంటుంది. మీ దగ్గర నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా కాల్ ఎప్పుడైనా సరే మనకి paratha కొంచెం పొంగాలి అంటే పెనం మీద మనం రోల్ చేసుకున్నలోనే ఉంటుందండి. ఒకవైపు లావుగా ఉండి ఒకవైపు పలుచగా ఉంటే మనకి సరిగా పొంగదు. మొత్తం అంతా ఈక్వల్గా రోల్ చేసుకుంటేనే పొంగుతుంది. మీరు వీడియోలో చూస్తున్నట్టుగా ఫస్ట్ పరాటాకి సెకండ్ పరాటాకి డిఫరెన్స్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ paratha అంతగా సరిగా రోల్ అవ్వలేదు, అందువల్ల అంతగా పొంగలేదు. ఇప్పుడు ఆ సెకండ్ paratha కూడా కాల్స్ కాలుస్తాను చూడండి. చూడండి సెకండ్ ఇప్పుడు చూడండి ఎంత బాగా పొంగింది. మొత్తం అంతా కూడాను రోల్ ఈక్వల్గా అయిందన్నమాట. అందువల్ల చూడండి ఎంత బాగా పొంగిందో.
తర్వాత paratha వచ్చేసి గోబీ మాట, క్యాబేజ్ పువ్వు paratha.
వెళ్ళిపోదాం. దీనికోసం రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని చిన్న అల్లం తరుగును వేసి ఫ్రై చేయాలండి. అల్లం వేయడం వల్ల మనకి ఆ గోబీ కాలీఫ్లవర్ సంబంధించిన పరాటాలే తిన్నప్పుడు డైజెషన్ అయ్యి బాగుంటుంది అన్నమాట. పిల్లలు ఎవరైనా తినవచ్చు కదా. సో అల్లం వామ్ అనేది కంపల్సరీ అన్నమాట. తర్వాత ఒక కప్పు తురిమిన కాలీఫ్లవర్ని వేడి నీటిలో వాష్ చేసి అవి తురుముకొని వేసుకోవాలండి. నేను స్క్రీన్ మీద చూపించినట్లుగా ప్రతిదీ కూడా ఇందులో వేసుకోవాలి. అయితే ఏ paratha చేసుకున్నాం అయినా సరే ముందు చపాతీ పిండిని ఒక అరగంట ముందు బాగా కలుపుకొని ఉంచుకొని అప్పుడు ఈ ప్రిపరేషన్స్ స్టార్ట్ చేయాలండి. నేను ఇందులోని యాడ్ చేయలేదు, వీడియో చాలా లెంతీ అయిపోతుంది అని చెప్పి. సో మీకు గుర్తుంది కదా, ఎవరైనా ఫస్ట్ స్టార్ట్ చేసే ముందు కొంచెంతో ట్రై చేయండి. ఇలాంటి పరాటాలు అవి వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో మనం వాముని ఒక ఐదారు గింజల వరకు వేసుకోవాలన్నమాట. వాము కూడా మంచి డైజెషన్ అన్నమాట. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా చక్కగా తింటారు. డిన్నర్ టైంలో, బ్రేక్ఫాస్ట్ టైంలోని ఇవి సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. కూరతో కాకుండా ఇది సింపుల్గా బేగ అయిపోతుందండి మనకి. ఇలా ఫ్రై చేసుకొని మొత్తం అంతా కూడాను కొంచెం పచ్చివాసన అంతా పోతుందన్నమాట. ఒక టెన్ మనకి తెలిసిపోతుంది ఫ్రై అయిపోయింది లేదని. అప్పుడు దీన్ని పక్కన పెట్టేయండి. ఈలోపు చల్లారుతుంది కదా, ఒక ఫైవ్ మినిట్స్ మనం చపాతీ పరాటాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా చపాతీ కన్నా కొంచెం పెద్ద ముద్దను తీసుకొని ఇలాగా షేప్లా చేసుకొని లోపల స్టఫింగ్ వన్ స్పూన్ పెట్టుకొని ఇలా చేసుకొని చపాతీని రోల్ చేస్తున్నట్టు రోల్ చేయాలన్నమాట.
ఎప్పుడైనా చేసేటప్పుడు పెద్ద పెద్దవి చేయకండి, లావు లావుగా వచ్చేస్తాయి. కొంచెం లోపల స్టఫింగ్ కూడా మనం ఎక్కువ పెట్టకూడదు, బయటకు వచ్చేస్తుంది అన్నమాట. నెమ్మది నెమ్మదిగా ఇలాగ అద్దుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. మీకు రౌండ్ షేప్ రావాలని లేదండి, మీకు నచ్చిన షేప్లో వచ్చేటట్టు. మనకి paratha తినడం ఇంపార్టెంట్, చూడడం కన్నా కదా. ఫస్ట్ టైం చేస్తే మరి అలానే ఉంటుంది. అలా చేస్తూ ఉంటే రౌండ్గా చూడండి. ఇప్పుడు ప్యాన్ని హీట్ చేసుకొని చపాతీని ఒకవైపు కాల్చుకోవాలండి. సారీ, పరాటాని ఒకవైపు కాల్చి ఇంకోవైపు తిప్పాలన్నమాట. ఇంకోవైపు తిప్పేసరికి అప్పుడు మనం ఒక టీ స్పూన్ గీని కానీ ఆయిల్ కానీ వేసుకొని ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇంకోవైపు కూడా తిప్పేసి ఇంకోవైపు కూడా ఇలాగ అప్లై చేసుకోవాలి. చేసుకొని మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్ వరకు పరాటాని కాల్చుకోవాలన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది, ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, అటు ఇటు తిప్పుకుంటూ కాల్చు పరాటాని మనం కాల్చుకోవాలి. ఈ పరాటాల్లోనికి మనం పెరుగు, పచ్చడి, ఇంకే కర్రీతోనైనా సర్వ్ చేసుకోవచ్చు.
ఇంతవరకు ఈ వీడియోని ఓపికగా చూసుకు చూసినందుకు అందరికీ thank you so much అండి. మీరు ఏ పరాటాని ట్రై చేశారో కామెంట్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్. ఇంకా మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thank you for watching. Bye.